ఇంట్లో వాళ్లకు తెలియకుండా సివిల్స్ రాశాడు. ఆల్ ఇండియా 4వ ర్యాంకుతో కుటుంబానికి సర్ప్రైజ్ ఇచ్చాడు. ఇంట్లో వాళ్లకు తెలియకుండా సివిల్స్ రాసి ఏకంగా 4వ ర్యాంక్ సాధించిన ఓ విద్యార్థి తన కుటుంబ సభ్యులకు ఊహించని సర్ప్రైజ్ ఇచ్చాడు. తమ కుమారుడు సివిల్స్ ర్యాంక్ సాధించాడన్న విషయం టీవీలో చూసి తెలుసుకున్న తల్లిదండ్రులు ఉబ్బి తబ్బిబ్బైపోయారు. కేరళకు చెందిన సిద్ధార్థ్ రామ్ కుమార్ గత ఏడాది సివిల్స్లో 121వ ర్యాంకు సాధించారు. ఐపీఎస్కు ఎంపికైన ఆయన ప్రస్తుతం హైదరాబాద్లో శిక్షణ తీసుకుంటున్నారు. అయితే ఎలాగైనా ఐఏఎస్కు ఎంపికవ్వాలన్న పట్టుదలతో ఉన్న సిద్ధార్థ్ మరోసారి సివిల్స్కు సన్నద్ధమయ్యారు. ఈసారి ఫలితాల్లో ఏకంగా 4వ ర్యాంక్ సాధించి తన కల సాకారం చేసుకున్నారు. తాను మరోసారి సివిల్స్కు ప్రిపేర్ అవుతున్న విషయాన్ని మాత్రం కుటుంబ సభ్యులకు చెప్పలేదు. దీంతో సిద్ధార్థ్కు 4వ ర్యాంకు వచ్చిన విషయం టీవీలో చూసి తెలుసుకున్న తల్లిదండ్రులు, సోదరుడు సర్ప్రైజ్ అయ్యారు. సిద్ధార్థ్ తండ్రి రామ్ కుమార్ స్కూల్ ప్రిన్సిపల్గా పదవీ విరమణ చేశారు. ఆయన తల్లి గృహిణి. సిద్ధార్థ్ సోదరుడు ఆదర్శ్ హైకోర్టులో లాయర్గా చేస్తున్నారు. సిద్ధార్థ్కు ఏకంగా 4వ ర్యాంక్ రావడంపై ఆ కుటుంబంలో సంతోషం వెల్లువిరిసింది. అతడు మళ్లీ సివిల్స్కు సన్నద్ధమవుతున్నట్టు మాకు అసలు తెలియనే తెలియదు. తన ర్యాంకు మెరుగుపరుచుకునేందుకు మళ్లీ పరీక్ష రాస్తున్నట్టు మాకు చెప్పలేదు అని ఆదర్శ్ మీడియాతో వ్యాఖ్యానించారు. సిద్ధార్థ్ చిన్నప్పటి నుండి చదువులోనే కాకుండా ఆటల్లోనూ చురుకుగా ఉండేవాడని ఆయన తల్లి చెప్పారు. స్కూల్ క్రికెట్ టీంకు కెప్టెన్గా ఉండేవాడని పేర్కొన్నారు. ఐఏఎస్ కావాలన్నది అతడి కల అని వివరించారు. ఈసారి పరీక్షలో దేశవ్యాప్తంగా మొత్తం 1016 మంది ఉత్తీర్ణులయ్యారు. వీరిలో 664 మంది పురుషులు, 352 మంది మహిళలు ఉన్నారు.